Magha Puranam 5వ అధ్యాయము. మృగశృంగుని చరిత్ర. కుత్సుడనే బ్రాహ్మణ కుమారుని పుత్రుడగుటచే ఆ బ్రాహ్మణ బాలుడు కౌసుడని పిలువబడసాగాడు. ఇతనినే మృగశృంగుడు అని కూడా పిలుస్తారు. కౌసుడు కావేరీ నది తీరమందు ఘోర తపస్సు చేసుకున్న సమయంలో ఆ అడవి యందున్న మృగములన్నీ తమ కొమ్ములతో అతనిని గీకుతూ ఉండేవి. అందుచేత ఆ విప్రబాలునికి మృగశృంగుడు అనే పేరు సార్థకమైంది. శృంగం అంటే కొమ్ము అని అర్థం. బ్రాహ్మణ బాలుడైన కౌశికుడనే మృగశృంగునికి యుక్త వయసు వచ్చింది. తల్లిదండ్రులు ఆ బాలునికి వివాహం చేయ నిశ్చయించి తగిన వధువుకై అన్వేషించసాగారు. విషయం తెలుసుకున్న విప్రబాలుడు తన తల్లిదండ్రులను ఉద్దేశించి ఇలా అన్నాడు. తల్లిదండ్రులారా, నాకు వివాహం చేయాలనే మీ తపన నన్నెంతగానో ముగ్ధుని చేసింది. కానీ వివాహం చేసుకునే ముందు వధువు యొక్క గుణగణములను పరిశీలించవలెను గదా. వధువు యొక్క గుణగణములు మంచి చెడ్డల పట్ల నాకు కొన్ని అభిప్రాయములు ఉన్నాయి. వాటిని వివరించెదను వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. వధువు గుణవతి, శీలవతై ఉండాలి. పెద్దలను గౌరవించాలి. ఆరోగ్య సూత్రాలను పాటించాలి. అసూయాద్వేషాలు ఉండకూడదు. మర్యాద మన్నలతో మెలగాలి. అందరినీ సమభావంతో చూడాలి. పక్షపాతం పనికిరాదు. అత్తమామలను ఆదరించాలి. వినయ విధేయతలతో మెలగాలి. భర్తను తులనాడరాదు. భర్తకు అనుకూలంగా మెలగాలి. మంచితనము, నెమ్మదితనంతో ఉండాలి. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, శయనేషు రంభ, క్షమయా దరిత్రి అని పెద్దల నుండి విన్నట్లు ఇంటి పనులలో దాసివలెను, భర్తకు సలహానిచ్చుటలో మంత్రిగాను, భర్తను సుఖింపజేయుటలో శృంగారదేవతగాను భూదేవి అంతటి ఓర్పుతో ఉండవలెను. ధర్మార్థకామ మోక్షములనేడి చతుర్విధ పురుషార్థములు నెరింగి వాటికనుగుణంగా మెలుగుతూ మోక్షమును పొందు మార్గమును అన్వేషించున్నదిగా ఉండవలెను. నిత్యము ధర్మబుద్ధిని కలిగి ఉండవలెను. దైవభక్తి పరురాలై ఉండవలెను. ముఖ్యముగా వధువు పుట్టింటిని మెట్టింటికి పేరు తెచ్చినదిగా ఉండాలి. ఈ లక్షణములు గల స్త్రీని వివాహమాడుట వలన ఆ దంపతుల సంసార జీవితం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లగలదు. పెద్దల మాటను గాని భర్త మాటను గాని జవదాటక వారిని అనుగుణంగా నడుచుకునే స్త్రీ పరమ పవిత్రురాలై దైవ సన్నిధికి చేరగలదు. కావున అట్టి సద్గుణ సంపన్నుయైన స్త్రీని వివాహమాడవలెను. అందరినీ ప్రేమానురాగాలతోనూ సమభావంతోనూ చూడాలి. అట్టి స్త్రీ ప్రజలందరి చేత ప్రశంసలు పొందగలదు. కీర్తి ప్రతిష్టలను ఆర్జించగలదు. చల్లని తల్లి అని పలువురి చేత మెప్పు పొందాలి. సద్గుణములు గల భార్యను పొందిన వానికి అంతకంటే వేరే స్వర్గము మరొకటి ఉండదు.
పురుషునికి పూర్వజన్మ సుకృతం బావుగా లేనిచో పరమ గయ్యాలి అయిన భార్య దొరుకుతుంది. ఇక వారి సంసారమంతా నరకకూపమే. కావున పెళ్లి చేసుకోబోవు స్త్రీ ఈ లక్షణమును కలిగి ఉన్నదో లేదో తెలుసుకోవలెను. ఆ తర్వాత ఆ స్త్రీని వివాహమాడుట శ్రేయస్కరము. కావున తల్లిదండ్రులారా, నేను నా అభిప్రాయంను చెప్తిని, ఇక మీ ఇష్టము. పెద్దల మాటను, జన్మనిచ్చిన తల్లిదండ్రుల మాటను జవదాటేవాడిని కాను అని విప్రబాలుడు తన అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చాడు. పుత్రుని మనోగతమును గ్రహించిన తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించారు. కావున వధువు మంచి కుటుంబమునకు చెందినదై ఉండాలి. మంచి మర్యాదలు తెలిసిన విద్యావంతురాలై ఉండాలి. దేవబ్రాహ్మణులను పూజించినదిగాను దైవభక్తి తత్పరత కలిగి ఉండవలెను. పుత్రుని మాటలు విన్న తల్లిదండ్రులు సంతోషించి, నాయనా కుమార, నీ అభీష్టమును నెరవేర్చుకొనుటకు ఆ భగవంతుణ్ణి కూడా వేడుకొనుము అంటూ దీవించారు. Magha Puranam 5వ అధ్యాయం సంపూర్ణం.